హలో అందరికీ, welcome back to all in one Vasudha. ఈరోజు నేను ఒక తెలంగాణలో హైదరాబాద్కి అతి దగ్గరగా కేవలం మన పటాన్ చెరువుకి 15 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఒక అద్భుతమైన గుడి గురించి మీ అందరికీ తెలియజేయబోతున్నాను.
ఈ రథం 1000 సంవత్సరాల కాలం నాటిదట. చూసారా, ఆంజనేయ స్వామి బ్రహ్మసూత్ర శివలింగం కూడా ఇక్కడ ఉందండి. ఆదినారాయణ స్వామి గుడి ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి, అదేవిధంగా శివాలయం. అది దాటి లోపలికి వెళ్తూ ఉంటే మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? కంచి అండి, కొడకంచి. కంచికి పోకపోయినా పర్వాలేదు, కనీసం కొడకంచి కన్నా పొమ్మని తెలంగాణలో ఒక సామెత.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న స్నేహితుడు వచ్చినట్టు ఒక చిన్న కుక్క పిల్ల వచ్చి మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి చూసారా ఎంత ముద్దుగా. ఇంతకుముందే ఇట్లా లోపలికి వెళ్తే ఈ రాతి స్తంభాలు, ఇది ఒక ప్రాకారం. ఇది దాటుకొని వెళ్తే పక్కకి లెఫ్ట్ ఉంటుంది, మెట్లు కూడా ఉంటాయి. అక్కడి నుంచి మనం ఇట్లా వెళ్ళి ఇది కొండ గుట్ట మీద ఉన్నారనమాట స్వామి. ఈ గుట్ట మీద ఇదంతా చెరువు అండి. లెఫ్ట్కి మీకు పిల్లలు వస్తున్నారు కదా, ఇవి వెళ్తున్నారు పెద్దవాడ, నేను కూడా చూపిస్తాను. ఈ మెట్లు తోటి కూడినటువంటి ఒక చెరువు. అక్కడి నుంచి ముందుకెళ్తే ఇట్లా మనకి గుడి కనిపిస్తుంది. ఇది ఇట్లా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది యాక్చువల్గా చాలా పాత గుడిట.
1000 సంవత్సరాల కాలం నాటి గుడి అని ఇక్కడ స్థల పురాణంలో ఉన్నది. ఇది ఒక పైన అంతస్తులో ఉంటుంది గుడి.
ఇక్కడ విశేషం ఏంటి అంటే శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి. ఇక్కడ పైన వెండి బల్లి, పమిడి బల్లి కూడా ఉంటాయి. కంచికి మల్లినే, అందుకే దీనికి కొడకంచి అని పేరు. సో ఇవి బల్లి దోషాలు ఉన్న వాళ్ళు, గ్రహ దోషాలు ఉన్న వాళ్ళు అక్కడ ముట్టుకొని స్వామివారి దగ్గర అభిషేకం చేయించుకుంటే అంతా బాగుంటుంది. ప్రతి శని ఆదివారాల్లో పూజలు నిర్వహించి మనకి ప్రసాదం కూడా.
ఓపెన్ ఇటు చూడే, నన్ను చూడే.
ఇక్కడ ఉన్నటువంటి రావి చెట్టు, వేప చెట్టు కొన్ని వేల సంవత్సరాల క్రితం అని చెప్పారు. అదేవిధంగా కింద అంతస్తులో ఒక గరుత్మంతుడి విగ్రహం ఉంటుంది. ఎందుకంటే అసలు ఈ గుడి ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం గరుత్మంతుడేనట. అంటే అల్లాణి వంశస్థులు ఒకరోజు నిద్రలో ఉన్నప్పుడు వారికి స్వామివారి కల్లో కనిపించి ఇట్లా మంబాపూర్ అడవుల్లో నేను ఉన్నాను అని చెప్పినప్పుడు ఎట్లా తెలుస్తుంది అని అడిగితే, ఉదయం నిద్ర లేవగానే మీ ఎదురుగా ఒక గరుడు వస్తాడు, ఆ గరుడుని అనుసరించుకొని మీరు వెళ్ళినప్పుడు స్వామివారు కనపడతారు అని చెప్పారట. సో ఆ విధంగా అక్కడికి వెళ్ళినప్పుడు స్వామివారిని ఆ గరుడుని వెనకాతలు వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారు ఒక పుట్టలో దర్శనమిచ్చారు. ఆ పుట్టలో తప్పి స్వామిని మేము ప్రతిష్ఠిస్తామంటే మేము ప్రతిష్ఠిస్తామని ఆ దాయాదులు దెబ్బలాడుకుంటూ ఉంటే ఆ రాత్రికి ఆ స్వామిని ఆ ఎద్దుల బండి మీద పెట్టి అది ఎక్కడ వదిలేస్తే ఎక్కడికి వెళ్ళి ఆగితే అక్కడికి వెళ్ళి స్వామివారిని ప్రతిష్ఠిస్తాము అని నిర్ణయించుకొని వదిలేశారట. అప్పుడు ఈ స్థలంలోకి వచ్చి ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసారు అనేసి ఒక స్థల పురాణం ఇక్కడ ఉంది. ఇక్కడ పైన అంతస్తులో ఆదినారాయణ స్వామివారు వెలిసి ఉంటే కిందన అంతస్తులో మనకి గుట్ట కింద మనకి గరుత్మంతుల వారి గుడి కూడా ఉంటుంది. అక్కడ ఒక రాయి, తిరల రాయి ఉంటుంది. దాని మీద చేయి పెట్టి రెండు బొట్టన వేళ్ళు పెట్టి మనం కోరుకున్నప్పుడు మనం కోరుకున్న కోరిక నెరవేరితే కనుక ఆ వేళ్ళు మనం జరపకుండానే ముందుకెళ్తాయట. నాకు అక్కడ వీడియో తీసే అవకాశం లభించలేదు. అందుకే చేపలు కూడా చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. అవి కూడా చాలా ముద్దు ముద్దుగా వీళ్ళు సీతాఫలం పళ్ళు అవి వేస్తూ ఉంటే వచ్చి ఆడుకుంటూ ఉన్నాయి చక్కగా. అవి తినేసి ఆడుకుంటూ ఉన్నాయి. చాలా పెద్దవి కనపడుతున్నాయి కదా. దాదాపు ఈ నీళ్లు లేకపోతే ఈ మధ్య పడిన వర్షాలకు పైదాకా వచ్చేసింది, కానీ లేకపోతే 18-20 మెట్ల దాకా ఉంటాయి ఈ చెరువులో. అదేవిధంగా పైన చూసారా వరద గుడేసింది. మనం ఇంద్రధనస్సు అని అంటాము. అదేవిధంగా వరద గుడి, వరద గుడి. పడమట దిక్కున వరద గుడేసే, ఉరుముల మెరుపుల వానలు గురిసే, వాగులు వంకలు ఉరవడి చేసే, ఎండిన బీళ్ళు చిగుళ్ళు వేసే, ఏరువాక సాగారో రన్నో సిన్నన్న. ఆ పాట గుర్తొచ్చిందండి. ఎప్పుడు హైదరాబాద్లో ట్రాఫిక్ గోల చూసిన వాళ్ళకి ఈ ప్రశాంత వాతావరణం ఎంత బాగుంటుందో కదా.
ఈ బుజ్జిముండ మాకు మళ్ళీ బాయ్ చెప్తాను చూసారా, చక్కగా ఇందాక వచ్చేటప్పుడు మాకు చక్కగా స్వాగతం పలికింది, మీరు గమనించే ఉంటారు ఆ కుక్క పిల్ల. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా అక్కడ దాకా దింపి వెళ్ళిపోయింది.
ఇంతకీ అందరూ మంచిగా జరుపుకున్నారా? బతుకమ్మలు అందరూ ఆడినారా? నేనైతే ఆడిన మంచిగా తెలంగాణ పల్లెల్లో కిట్ట పోయి కూడా ఆడినా. మీరు కూడా ఆడినారా? నేను అవి కూడా వీడియోలు పెడతా, మీకు కావాలంటే చూడుర్రి.
ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ చాలా అందమైన ప్రకృతి, అదేవిధంగా వచ్చే దారిలో మొత్తం బంతిపూల తోటలు. కానీ మీకు రాను పోను సదుపాయం మాత్రం బస్సు సదుపాయం ఉండదండి. సో ఖచ్చితంగా ఏదో ఒక వెహికల్ తీసుకొని రావాల్సిందే.
ఇంకో వీడియోలో కలుస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకొని హై.
ఇప్పుడు అదేదో వచ్చిందట హైప్ చేసుకోవడం, రూపాయి అక్కర్లేదు,
హైప్ చేయండి ప్లీజ్.